ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యమ బాట. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ హామీలు అమలు చేయకపోవడంతో ఉద్యమ కార్యాచరణ ప్రకటించాయి. ప్రధాన డిమాండ్లు: సిపిఎస్ రద్దు, పాత పెన్షన్లు అమలు, పెండింగ్ 5 డిఏలు విడుదల, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, పిఆర్సీ అమలు, జీవో 317 బాధితులకు న్యాయం, SSA ఉద్యోగుల సమస్యలు పరిష్కారం. కార్యాచరణ షెడ్యూల్: సెప్టెంబర్ 1 హైదరాబాద్లో పాత పెన్షన్ సదస్సు. సెప్టెంబర్ 8 రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు. అక్టోబర్ 12 చలో హైదరాబాద్ ఉద్యమం. ప్రభుత్వ స్పందన: ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రకారం సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ, అధికారుల కమిటీలు ఏర్పాటు చేశారు. ఇది ఉద్యోగ సంఘాల దీక్షతో కూడిన పెద్ద ఉద్యమానికి బాటలు వేసినట్లుగా భావిస్తున్నారు.